చంద్రబాబు నాయుడు గారు కాల్స్ చేయిస్తున్నారు. నేను మీ చంద్రబాబు నాయుడు అంటూ ఈ విధానం ఎలాగుంది, ఆ విధానం ఎలాగుంది అంటూ కాల్స్ చేయిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి గ్రౌండ్ రియాలిటీ తెలియాలంటే, ప్రజలు అభిప్రాయాల మేరకే వెళ్ళాలంటే, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అయితే మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం పైన మీరు తీసుకున్న నిర్ణయం కోసం, అదేవిధంగా వ్యవసాయ రంగంలో యూరియా కోసం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కోసం, ఈ మూడింటి కోసం కూడా ఇలా కాల్స్ చేయండి, ప్రజల అభిప్రాయాన్ని కూడా అడగండి. ఎందుకు నేను చెప్తున్నానంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. మీకు తెలుసు కాబట్టే వందల సార్లు దానికోసం క్లారిఫికేషన్ ఇచ్చుకుంటున్నారు. ఎన్ని ఇచ్చుకున్నా కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది. ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మొన్న ఆరావళి పర్వతంలో ఎలా అయితే పోరాడారో, ఎలా అయితే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గిందో, ఇప్పుడు ప్రైవేటైజేషన్ విషయం కూడా ఈ ప్రభుత్వం వెనక్కి తగ్గాలి. అదేవిధంగా కొందరు మాట్లాడుతున్నారు ఆరోగ్యశ్రీ కూడా పీపీపీ అని చెప్పి. ఆరోగ్యశ్రీ పీపీపీ అంటే రేపు ఆరోగ్యశ్రీ విషయంలో నెట్వర్క్ హాస్పిటల్లో వెనక్కి వెళ్ళిపోతాయి అవసరం అనుకుంటే. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఇంకా మనం వేరే వాళ్ళపైన ఆధారపడాల్సిన అవసరం ఏముంది? ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఇలా ఇండిగోలా మన బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు అయితే ఈ విషయంలో వెనక్కి తగ్గకపోతే ప్రజల నుంచి ఇంకా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చే అవకాశం బలంగా ఉంది.